ప్రజావాణి దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆదేశించిన వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి. వనపర్తి జిల్లా సోమవారం ఐడీఓసీ ప్రజావాణి హాల్లో అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంచిత్ గంగర్వాల్, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్లతో కలిసి ప్రజావాణి ఫిర్యాదులను ఆయన స్వీకరించారు. ఈ రోజు మొత్తం డెబ్బై ఒకటి ఫిర్యాదులు వచ్చాయని అన్నారు. అనంతరం కలెక్టర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, అధికారులు ప్రజావాణి ద్వారా వచ్చిన దరఖాస్తులను పరిష్కరించడంపై నిర్లక్ష్యం వహించరాదని, ఎప్పటికప్పుడు పరిష్కరించి ఫిర్యాదుదారునికి సమాచారం ఇవ్వాలని ఆయన సూచించారు. జిల్లా అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ మాకు రైతులు మేము నలభై యాభై వేల కంటే ఎక్కువ.
The ninth day, ఒక సెవెన్ ఫిఫ్త్ డే వరకు చేంజ్ పెట్టేసేయండి for the next continuous ఇందులో. అండ్ నైన్త్ డే
Tier level.
అంటే ఎంత డెప్త్ ఉంటుంది?
Eleven feet.
Eleven feet. So.